Hi friends, young rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం kalki two eight nine eight A D. ఈ చిత్రానికి nag ashwin దర్శకత్వం వహించగా ఈ చిత్రానికి నిర్మాత వచ్చేసి అశ్విని దత్. ఈ మూవీపై అంచనాలు ఏ స్థాయిలో ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. ఆల్రెడీ ఒక ట్రైలర్ రిలీజ్ అయింది, మరొక ట్రైలర్ కూడా రిలీజ్ చేయబోతున్నారు అనమాట. అయితే అదిరిపోయే విధంగా ఫస్ట్ డే ఓపెనింగ్స్ రికార్డు స్థాయిలో దుమ్ము దులిపేయటం ఖాయం. కలెక్షన్ పరంగా ఇప్పటికే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ ఎంఆర్ రేంజ్లో కొనసాగుతుందన్నమాట. ఓవర్సీస్లో సెన్సేషనల్ బుకింగ్స్తో దుమ్ము దులిపేసింది. అమెరికాలో ఓవరాల్గా పదిహేను రోజుల ముందుగానే ఏకంగా వన్ మిలియన్ ఫ్రీ సేల్స్ను దక్కించుకుందంటే ఏ రేంజ్లో జరుగుతుందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. నార్త్ అమెరికాలో ఒకటి పాయింట్ రెండు ఐదు మిలియన్ల మార్క్ ఫ్రీ సేల్స్ను ఆల్రెడీ సొంతం చేసుకుంది ఈ చిత్రం. ఏ ఇండియన్ మూవీ కూడా రిలీజ్కు పదిహేను రోజుల ముందుగా వన్ మిలియన్ ఫ్రీ సేల్స్ను అందుకోలేదు. గతంలో త్రిబుల్ ఆర్ మూవీ పదమూడు రోజులు ఉండగా ఈ మార్కుని అందుకుందనమాట. ఇప్పుడు ఆ రికార్డును రెబల్ స్టార్ prabhas kalki movie ద్వారా పదిహేను రోజులుగా ముందుగానే సంచలనం సృష్టించారు. రిలీజ్ టైంకి ఇంకా మూవీపై అంచనాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ లోపుగానే త్రిబుల్ ఆర్ యొక్క రికార్డుని బ్రేక్ చేసేసిందంటే ఇక ఆల్ రికార్డ్ అవుట్ అనే చెప్పాలి. త్రిబుల్ ఆర్ లాంటి blockbuster movie record first record అని చెప్పాలి. కలెక్షన్ పరంగా kalki movie సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేయబోతుంది దీన్ని బట్టి చూస్తుంటే.